సో అందరికీ నమస్తే, నా పేరు Bhargav Patel. సో నేను ఈరోజు అయితే నేను తీసే వీడియో ఏంటంటే, చాలామంది నన్ను తరచుగా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో జర్మనీలో మత ప్రచారాలు మత మార్పిడిలు ఉంటాయని చెప్పేసి. నేను హిందువు కదా, నేను ఇలానే నేను వెళ్తాను అన్నమాట, నేను ఆఫీస్కి వెళ్తా, ఇలానే వెళ్తా. సో ఏంటంటే మరి నా చేతికి థ్రెడ్ ఇవన్నీ ఉంటాయి, మరి నన్ను చూసి నేను హిందువు అన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. మరి నన్ను మత ప్రచారం చేసిల్లా ఎప్పుడన్నా, నాకు ఎప్పుడన్నా, లేకపోతే మత మార్పిడి చేయడానికి ప్రయత్నించిల్లా అనేటివి చాలా కట్టు క్లియర్గా అసలు ఏం జరిగింది అని చెప్పేసి నేను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక దేశం దాటి నేను ఇండియాకి వచ్చిన, ఇండియా నుంచి వెళ్ళి దేశం దాటి నేను జర్మనీకి వచ్చిన. సో కాబట్టి మనం తేడాని గమనించాలి. మన ఇండియాలో చూసినట్టయితే మనం రోజు చూస్తూ ఉంటాం, పొద్దుగాల లేస్తే ఈ ప్రమోషన్ బేస్డ్ పర్సనాలిటీస్ అనేటివి చాలా కనిపిస్తాయి అన్నమాట. ఒకడేమో పినాయిల్ ప్రమోషన్ చేస్తూ ఉంటాడు, ఒకడేమో సర్ఫెక్సెల్ ప్రమోషన్ చేస్తూ ఉంటాడు, ఇంకోటి వచ్చి ఇలా మతాన్ని ప్రమోషన్ చేస్తూ ఉంటాడు అనమాట. సో ఏంటి నువ్వు అక్కడికి ఇక్కడికి గమనించింది ఏంద్రా, నువ్వు ఇండియాకి ఫారెన్ క్రిస్టియానిటీ అంటే జర్మనీలో క్రిస్టియానిటీకి ఇండియన్ క్రిస్టియానిటీకి తేడా ఏంద్రా అని చెప్పేసి అంటే, యాక్చువల్గా జర్మనీలో ఉండేవాళ్ళు ఇండియన్ క్రిస్టియన్స్ని అసలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఇది అతి దెంగడం అంటారు అన్నమాట సింపుల్గా చెప్పాలంటే. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ మత ప్రచారాలు చేస్తారా, కన్వర్షన్ చేస్తారా అని చెప్పేసి అంటే, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇక్కడ నేను ఒక 4-5 మంత్స్ నుంచి వెళ్ళి నేను చెప్తా ఉన్నా, బయట కూడా తిరుగుతా, నేను చాలా తిరుగుతా. సో నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తా ఉన్నా, ఇక్కడ మట్టికి ఇంతవరకు ఏ ఒక్కరు కూడా నాకు వచ్చి వీళ్ళని నమ్ముకో వాళ్ళని నమ్ముకో, ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్పేసి నాతో ఎప్పుడు చెప్పాల, కనీసం చెప్పడానికి కూడా ప్రయత్నించాల. ఎందుకు అని చెప్పేసి అంటే వీళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే ఈ మత ప్రచారాలు ఎందుకు చేయాల్సి వస్తుంది, ప్రమోషన్స్ ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే ఒకటే ఆన్సర్ ఏంటంటే, దేశాన్ని ఫస్ట్ ఈ బ్రిటిషర్స్ మన భారతదేశానికి వచ్చినప్పుడు కూడా లార్డ్ మెకాలే అనేటోని ఒకరిని పంపించింది వాళ్ళు రాకముందు. పంపించి వాళ్ళు ఏదన్నా దేశాన్ని ఆక్యుపై చేసుకునేటప్పుడు ఆ దేశంలో లూప్ పాయింట్స్ని గ్రాబ్ చేసుకుంటారు అనమాట. అలా లార్డ్ మెకాలే వచ్చి మన దేశంలో మొత్తం తిరిగి ఇక్కడ లూప్ పాయింట్స్ గ్యాదర్ చేయడానికి ప్రయత్నించిండు. కాకపోతే వాని అదృష్టమో వీళ్ళ దురదృష్టమో తెలియదు కానీ, అది మన కల్చరో తెలియదు కానీ వానికి ఏం లూప్ పాయింట్స్ దొరకలే. వాడు మళ్ళీ తిరిగి ఆ సామ్రాజ్యానికి వెళ్ళిపోయాడు, బ్రిటిష్ సామ్రాజ్యానికి వెళ్ళి అప్పుడు ఈ పంపిన వాళ్ళు ఎవరన్నా ఏదన్నా లూప్ పాయింట్ తీసుకురాకపోతే మనం చంపేస్తారు, లేకపోతే దాన్ని శిక్షిస్తారు. సో అలాగే ఎందుకంటే వాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కదా. సో అలాగే వాడు మళ్ళీ తిరిగి పోవడం జరిగింది. పోయిన తర్వాత ఇవన్నీ చెప్పి లాస్ట్కి ఒక్క లూప్ పాయింట్ కూడా లేదు, కానీ ఒక్క చిన్న లూపును కనుక్కున్నా, అంటే వాళ్ళు దేని మీద బలంగా ఉన్నారో కనుక్కున్నా అని చెప్పేసి. ఈ పారాసైటిజం అయిన లైఫ్ స్టైల్ని ఇండియన్స్ ఎక్కువ జీవిస్తూ ఉంటారు. ఏది ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించడం, ఒక వృత్తిపరుడు ఇంకొక వృత్తి మీద, కుల వృత్తుల మీద ఆధారపడి జీవించడం అనేది చేస్తూ ఉంటారు అనమాట. కుమ్మరులు కుమ్మరుల మీద, కుమ్మరులు సాగరుల మీద, సాగరులు మంగళుల మీద, ఇలా ప్రతి ఒక్క కులములు ఇంకో కులం మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు. సో ఈ చైన్ని మనం ఎప్పుడైతే డిస్టర్బ్ చేస్తామో ఆటోమేటిక్గా వాళ్ళు మనం వాళ్ళ నియంత్రణలోకి తీసుకొచ్చుకోవచ్చు కొన్ని విషయాలు ఆశ పెట్టి అని చెప్పేసి చెప్తారు అనమాట. సో ఇది అర్థం చేసుకుని ఇంకా వీళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు పెట్టుకొని రావడం ఇంకా మన అందరికీ తెలిసింది. అల్యూమినియం పాత్రలు, ఇది బట్టల్ని చేనేత పరిశ్రమల్ని నాశనం చేయడం, ఇవన్నీ జరిగినాయి అన్నమాట. అంటే ఇవన్నీ బయటికి కూడా నాశనం చేస్తుళ్ళు అన్నట్టు కాకుండా వీళ్ళేదో ఉద్ధరిత్తుళ్ళు అన్నట్టుగా బయటికి చూపించేళ్ళు, వీళ్ళు చేసేది వెనకాల చేస్తూ ఉన్నారు. ఇండియాలో, భారతదేశంలో ఈ క్రిస్టియానిటీని విపరీతంగా స్ప్రెడ్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇది బ్రిటిషర్స్ కాన్సెప్ట్ అన్నమాట. సో ఏంటంటే ఏ దేశాన్ని అయితే నాశనం చేద్దాం అనుకుంటున్నామో ఆ దేశాన్ని అంటే ఆక్యుపై చేసుకోవడము, ఇంక దీంట్లో పెద్ద తేడా ఏం లేదు. సో వాళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళ మతాన్ని విస్తరించుకుంటారు అన్నమాట. మత విస్తరణ జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, రేపు బ్రిటిషర్స్ భారతదేశానికి వస్తుళ్ళు, ఇండియాలో 30%కి హిందూ జనాభా వచ్చేసింది, 70% క్రిస్టియన్ జనాభా వచ్చేసింది అని చెప్పేసి అనుకుందాం. ఒక బ్రిటిషర్ ఒకడు ఇండియాకి వచ్చిండు, వాడు ఒక ఇక్కడ ఎన్ఆర్ఐగా ఇండియాలో పర్మనెంట్గా వాడు రెసిడెన్సీ పొందిండు, వాడు పిఎంకి పోటీ చేస్తా అన్నాడు. 70% క్రిస్టియన్ పాపులేషన్ ఉంది. వాడు ఏం చెప్పిండంటే ఇలా నేను ఇప్పుడు ప్రెసిడెంట్గా నిల్చుందాం అనుకుంటున్నా, కాబట్టి మనం ఈ దేశాన్ని మనం మన గుప్పిట్లో ఉంచుకోవాలి అని చెప్పేసి వాడు ఒక 100 రకాల మాట. ఎందుకంటే బయట నుంచి ఫండ్స్ రావడము ఇవన్నీ చేయడం అంటే దీని వెనకాల పెద్ద ఒక చైన్ నడుస్తూ ఉంటుంది అనమాట, అండర్ గ్రౌండ్ వర్క్ నడుస్తూ ఉంటుంది. సో అలా ఇలా ఎప్పుడైతే ఒక రిలీజియన్ని స్ప్రెడ్ చేసిల్లో ఆ స్ప్రెడ్ చేసిన పర్సన్స్ అందరూ ఆ రిలీజియన్కి సంబంధించిన పర్సన్కి వాళ్ళు చెప్పే మాటలకి బందీ అయిపోయి, లేకపోతే వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఒక ట్రోమాలకి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళకే సపోర్ట్ చేయడం మొదలు పెడతారన్నమాట. దాని తర్వాత మీకు తెలిసిందే కదా, కొలనైజేషన్ అనేది మనం కొత్తగా చెప్పనక్కర్లేదు. అంటే మనని ప్రపంచం మొత్తం క్రిస్టియానిటీ ఎట్లా విస్తరణ జరిగిందిరా అంటే ఈ ప్రమోషన్ బేసెస్ మీద కొలనైజేషన్ చేసేసి దీనివల్లే జరిగిపోయింది. సో అలా ఇండియాలో ఒకడు పత్రం పట్టుకుని బయటకు వస్తుండు అని చెప్పేసి అంటే దాని వెనకాల అర్థం ఏంటంటే కొలనైజేషన్కి వీళ్ళు ట్రై చేస్తూ ఉన్నారని అర్థం అన్నమాట. అంటే దేశంలో ఉన్నటువంటి జనాభాని మారుస్తూ, జనాభాని పెంచుతూ, మైండ్ని మ్యానిపులేట్ చేస్తూ, ఒక ట్రోమాకి గురి చేస్తూ, వాళ్ళకి దేశం మీద భక్తిని తగ్గిస్తూ, జెండాల్ని, భారతదేశ జెండాల్ని అవమానించుతూ, భరతమాతని అవమానిస్తూ, ఈ విధంగా ఈ రకమైనటువంటి పనులు చేయించేటటువంటి ట్రోమాలకి జనాల్ని తీసుకెళ్తారన్నమాట. ఇలా తీసుకెళ్ళి ప్రజల్ని దేశానికి ఎంత వ్యతిరేకులుగా మారుతారంటే కనీసం వాళ్ళు భారత్ మాతాకి జై అని కూడా అనలేరు. వాళ్ళు నిల్చొని జెండాకి చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న వాళ్ళే, రోజు జెండా వందనం అప్పుడు జెండాకి సెల్యూట్ కొట్టిన వాళ్ళే ఈరోజు వాళ్ళు మారిపోయిన తర్వాత సెల్యూట్ కొట్టలేరు. అమ్మ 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 అని చెప్పేసి పిలిచిన వాళ్ళు వాళ్ళ అమ్మ కూడా తలకొరిగి పెట్టలేరు. అంటే అంత ట్రోమాకి వీళ్ళు గురి చేస్తారంటే దాన్ని అర్థం చేసుకోవాలి. అదే అక్కడనే కాదు, ఇండియాలోనే కాదు, వీళ్ళు ఎక్కడైతే ఆక్యుపై చేసుకుందామని చెప్పేసి అనుకుంటారో అక్కడ మొత్తం ఇలానే ఉంటుంది అనమాట. ఈ విషయము చర్చిలోకి వెళ్ళే దైవజనులకు కూడా తెలియదు, అది కేవలం పాస్టర్ సీక్రెట్స్ అంతే, అవన్నీ పాస్టర్ థింగ్స్. ఓకే, సో కాబట్టి ఇక్కడ ఈ జర్మనీలో ఇప్పటి వరకు జరిగిందారా అంటే జరగలేదు. ఎందుకంటే ఇక్కడ కొలనైజేషన్ అవసరం లేదు, ఇక్కడ వీళ్ళు మెజారిటీ ఉన్నారు, ఈ దేశం వాళ్ళ గుప్పెట్లో ఉంది కాబట్టి చలో నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక ఈ కొలనైజేషన్ అన్న ప్రాసెస్లో ఎవరు బాగుపడతారని చెప్పేసి అంటే ఎవరైతే స్వార్థం కొద్దీ జనాలు, అమాయక జనాలు రెచ్చగొడతా ఉన్నారో వాళ్ళు బాగుపడతా ఉంటారు. ఎవరైనా మాట్లాడొచ్చు, ఇండియాలో మరి బీజేపీ లాంటి పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటే వీళ్ళు కొలనైజేషన్ చేయట్లేదు. ఎందుకంటే భారతదేశంలో పుట్టు గతి స్థితులు అనేటివన్నీ కూడా సనాతన ధర్మం అనేది ఎప్పటినుంచో ఉంది. ఇదే భారతదేశం గడ్డ మీద ఛత్రపతి శివాజీ మహారాజ్ కత్తిపట్టి యుద్ధం చేసి శంభాజీ మహారాజ్ ఆఖరి రక్తబొట్టు వరకు పోరాడిండు. అంటే ఈ దేశము హైందవ దేశం. ప్రపంచం ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రపంచం గురించి మాట్లాడినా కానీ హైందవత్వం గురించి మాట్లాడాల్సి వస్తుంది, కానీ ఎందుకంటే ఇప్పుడు అవసరం లేదు, అది ఇంకో వీడియో చెప్తా. ఇలా ఈ భారతదేశంలో కొలనైజేషన్ చేస్తున్నారు అనడానికి వీల్లేదు, ఎందుకంటే ఈ దేశం హైందవ దేశం కాబట్టి ఇక్కడ కొలనైజేషన్కి పేరు లేదు. ఇక్కడ సంస్కృతిని కాపాడుకోవడానికి, ధర్మాన్ని కాపాడుకోవడానికి ఉన్న వారసత్వాన్ని, సంపదని, దేవాలయాల్ని తరతరాల నుంచి వెళ్ళి కాపాడుకున్న వాటిని, వాళ్ళ శ్రమని, వాటన్నిటిని కాపాడుకుందామన్న ప్రక్రియ ఒక పర్సన్ చేస్తాడని చెప్పేసి అనుకోవచ్చు. అంతేగాని కొలనైజేషన్ అనేది it is very different word, okay. It is not suitable for who are supporting to India Hindus. దీనికి మనం అంటగట్టలేము ఈ పదాన్ని. సో కాబట్టి నేను జర్మనీలో ఎప్పుడు నేను వీటిని చూడలేదు. సో వీటి గురించి కూడా నాకు తెలియదు. కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే, నా దృష్టిలో ఇండియన్ క్రిస్టియన్స్ ఎవరైతే ఈ కొలనైజేషన్ చేయడానికి అని చెప్పేసి మత ప్రచారాలు చేస్తూ ఉన్నారో నా దృష్టిలో అసలు చాలా వేస్ట్ అంటే వేస్ట్. వీళ్ళు దేశానికి చాలా హానికరం అని చెప్పేసి నేను భావిస్తాను. వీళ్ళు ఇన్స్టెంట్ ఆఫ్ దానికి ఇన్స్టెంట్గా వీళ్ళు ఏం చెప్తారంటే ఏదో దేవుడు మహిమలు అని చెప్తా ఉంటారు, కానీ అసలు వెనకాల జరిగేటటువంటి కూడు కుతంగం అనేది కొంచెం it is very different, okay అని చెప్పేసి నేను అంటాను అనమాట. మీరు చెప్పండి మీ కామెంట్స్లో నాకు తెలుసుకోవాలని ఉంది, అసలు నిజంగా ఇండియన్ క్రిస్టియన్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇండియన్ క్రిస్టియన్స్ మీద కాదు, ఇండియాలో ఈ చేస్తున్నటువంటి మత ప్రచారాల మీద నిజంగా మీకున్న ఒపీనియన్ ఏంది, ఇలా ఎందుకు చేస్తున్నారు అనేది. ఒకవేళ నేను నా మాటలతోనే అగ్రి అయితే దాని గురించి మీరు రాయండి, లేదంటే మీకు ఏమైనా సపరేట్ ఫీలింగ్ ఏమైనా ఉంటే దానికోసం రాయండి. క్రిస్టియన్స్ ఎవరైనా చూస్తే మీరు మీ ఒపీనియన్ రాయండి. I respect everyone, okay. So comments చదువుతా అండ్ రిప్లై కూడా ఇస్తా. అండ్ అందరికీ కూడా జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.